హవేలీ ఘన్పూర్ మండలం గాజిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఓ వ్యక్తిని అటవీశాఖ అధికారులు దౌర్జన్యంగా అక్రమంగా అరెస్టు చేసి తీసుకొచ్చారని నిరసిస్తూ మెదక్ ఫారెస్ట్ రేంజ్ కార్యాలయం ముందు గ్రామస్తులు, బీఆర్ఎస్ శ్రేణులు జడ్పీ వైస్ చైర్పర్సన్ లావణ్య రెడ్డి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అటవీశాఖ అధికారులు అరెస్టు చేసిన సాయిలకు తక్షణమే స్టేషన్ బెయిల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
సాయిల్ అనే వ్యక్తిని అక్రమ కేసులు పెట్టి ఈ రోజు దౌర్జన్యంగా పొద్దు పొద్దున్నే ఆరు ఐదు గంటలకు ఊర్లో నుంచి పోయి ఫారెస్ట్ అధికారులు తీసుకొని రావడం జరిగింది. ఆ కేసు కూడా అక్రమమైన కేసు అయినా మేము చట్టాన్ని గౌరవించి ఇక్కడ దాకా వచ్చినాం. మాకు ఆ కేసులో స్టేషన్ బెయిల్ ఇచ్చే ఆపర్చునిటీ ఉంది ఫార్టీ వన్ సిఆర్పిసి కింద. ఆ స్టేషన్ బెయిల్ ఇవ్వమంటే కాదని చెప్పి ఈ రోజు మమ్మల్ని అక్రమంగా కేసులు పెట్టి స్టేషన్ నుంచి కోర్టుకు తీసుకెళ్లి రిమాండ్ కోసం అని పంపుతున్నారు. మేము దీనికి నిరసనగా ఇక్కడ కూర్చొని నిరసన తెలియజేస్తున్నాం పీస్ఫుల్ గా. దానికి కారణం ఏంటంటే ఈ ఫారెస్ట్ అధికారుల జులుం. ఈ రోజు ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ కేవలం టిఆర్ఎస్ వ్యక్తుల పైన కక్ష సాధింపు చర్యలు చేస్తుంది ప్రభుత్వం. గాజిరెడ్డిపల్లిలో మేము రెండు వేల పద్నాలుగు నుంచి నేటి మొన్నటి వరకు కూడా మా ప్రభుత్వం ఉన్నంత వరకు ఒక చెట్టు కొట్టలే, ఒక ఇచ్చేయలే. అక్రమంగా ఎంతో మంది ఈ విధంగా సీఎం గారు కేసీఆర్ గారు బర్త్డేకి నాలుగు వేల చెట్లు మా సర్పంచ్ గారు అక్కడ పెడితే ఆ రోజు ఒక వ్యక్తి అక్కడ ఆ ఊర్లో జేసీబీలు పెట్టి అవన్నీ కూడా తీసేస్తే కూడా వాళ్ళ మీద ఎవరు కూడా ఫారెస్ట్ అధికారులు చర్య తీసుకోరు. కానీ ఈ రోజు ఒక గుంట పొలం కూడా దున్నని వ్యక్తి మీద ఈ రోజు అక్రమంగా కేసులు పెట్టి మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు. దానికి నిరసనగానే మేము ఇక్కడ కూర్చున్నాం. ఖచ్చితంగా మాకు స్టేషన్ బెయిల్ ఇస్తే మేము లేస్తాం, లేకపోతే లేదు.
ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో సాయిలో ఉన్నటువంటి సాపసాయి అనే వ్యక్తిని అరెస్ట్ చేసి ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ తరలించడం జరిగింది. ఇతని మీద రెండు వేల ఇరవైలో ఎన్క్రోచ్మెంట్ కేసు ఉన్నది. చాలా సందర్భాల్లో కూడా అతన్ని నోటీసు తీసుకోకుండా రాకపోయిన సందర్భంగా ఈరోజు మేము అరెస్ట్ చేసి తీసుకొచ్చి అతనికి forty one A C R P C station bail ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఎవరైతే చేసిందో కేసులు వాళ్ళందరి మీద కూడా మేము అన్ని కేసులు బుక్ చేయడం జరిగింది. వారిని కూడా మేము అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం.